వెళ్ళేప్పుడు చేయాలి, అక్కడ ఉన్నప్పుడు చేయాలి, వచ్చేప్పుడు కూడా చేయాలి. చాలా కూర్చో. ఆ మూడు పనులు ఏంటో చెప్తాను. అందుకే నాడు బెయేర్షెబా నుండి యాకోబు హారానుకు వెళ్ళుచుండగా మూడు ప్రయాణాలు ఉన్నాయి. నేను ఎప్పుడన్నా చెప్తాను చర్చిలో, జస్ట్ ఊరికి టచ్ చేసి చెప్తాను. మానవ జీవితంలో మూడు రకాల ప్రయాణాలు ఉన్నాయి. ఎన్ని రకాల ప్రయాణాలు? ఒకటి జీవిత ప్రయాణం, ఒకటే ప్రయాణము. రెండవది వాహన ప్రయాణం, రెండోది ప్రయాణం. మూడోది ఆత్మీయ ప్రయాణం. మూడోది ఏంటి? ఆత్మీయ ప్రయాణం. బైబిల్ తీసుకున్నాం, హల్లెలూయా స్తోత్రం అన్నాం, ఆమె ఇంటికి పోవడం కాదు. వాక్యాన్ని మనం లోతుగా నేర్చుకోవాలి. ఎన్ని పాటలున్నా, ఎన్ని వాయిద్యాలున్నా, ఎన్ని ఆరాధనలున్నా, ఎన్ని ఉన్నా వాక్యం లేకపోతే సౌఖ్యము ఉండదు. వాక్యమే దేవుడు, దేవుడే. అందుకే వాక్యం బాగా వినండి, నేర్చుకోండి, ఇతరులకు నేర్పించు. జీవితంలో ప్రతి మానవునికి దేవుని నమ్మినా నమ్మకపోయినా, ముఖ్యంగా నమ్మిన వారి జీవితంలో మూడు ప్రయాణాలు ఉన్నాయి. ఒకటి జీవిత ప్రయాణము, రెండోది వాహన ప్రయాణం అంటే బ్రతుకు తెరువు ప్రయాణం, మూడోది ఆత్మీయ ప్రయాణం. జీవిత ప్రయాణము తల్లి గర్భములో నుండి పుట్టింది పుట్టుకతో మొదలవుతుంది జీవిత ప్రయాణం, మరణముతో ముగుస్తుంది. అది జీవిత ప్రయాణం. రెండవది వాహన ప్రయాణం, లేకపోతే బ్రతుకు తెరువు ప్రయాణము. ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతాము, పనికి వెళ్తాం, పని ముగించుకొని మళ్ళీ ఇంటికి చేరుతాం, అది వాహన ప్రయాణం. ఇప్పుడు మేము మాసాపేట నుండి కొద్దిమంది బయలుదేరి వచ్చాం వాహనంలో, కొద్దిమంది రాయచోటి నుంచి వచ్చారు. అక్కడ నుంచి బయలుదేరాం, ఎక్కడ ఆగింది మా ప్రయాణము? చిట్లూరులో ఆగింది. అది వాహన ప్రయాణం. ఇప్పుడు ఇండియాలో బయలుదేరుతుంది, మా కువైట్లో చేరుతుంది, అది వాహన ప్రయాణం. మూడోది ఉంది అంటే వాహన ప్రయాణము ఇంటికాడే మొదలవుతుంది, గమ్యములో ముగుస్తుంది. ఇంకోటి మూడో ప్రయాణము ఆత్మీయ ప్రయాణం. బాప్తిసం తీసుకున్నది బాప్తిసముతో మొదలవుతుంది, పరలోకములో రాకడలో, రెండవ రాకడలో ముగుస్తుంది. కనుక ఈ మూడు ప్రయాణాలలో నువ్వు ఎక్కడున్నావు అనేది ఆలోచించుకో. ఓకే, ఇప్పుడు మన ప్రయాణం ఏంది? మెయిన్ బ్రతుకు తెరువు ప్రయాణం, వాహన ప్రయాణం. ఈ జీవితంలో ఈ మూడు ప్రయాణాలు మన జీవితంలో సక్సెస్ అవ్వాలా, సఫలం అవ్వాలి, కానీ విఫలము కాకూడదు. ఇంత కష్టపడి, ఇంత డబ్బులు ఖర్చు పెట్టి, ఇంత వ్యయ ప్రయాసాలతో మనం ఒక చోటికి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి తిరిగి మనం సమృద్ధిగా రావాలంటే మూడు ప్రయాణం చేయాలి. ఆ మూడు పనులు ఏంటో యాకోబు జీవితం నుంచి, ఇదే అధ్యాయం నుంచి చూద్దాం. నెంబర్ 1 చూద్దాం, మీకు అర్థం అవడానికి. అందుకే నేను ఒకే పదం మీద ప్రసంగాలు చేస్తాను కనుక పా మీద మూడు వాక్యాలు చెప్తాను. చదవండి మళ్ళొకసారి. 28వ అధ్యాయం 10వ వచనం.
యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారానుకు వైపు వెళ్ళుచు.
యాకోబు 29వ అధ్యాయం 1వ వచనం.
యాకోబు బయలుదేరి
చాలు చాలు. తూర్పు దేశమునకు వెళ్ళెను. 32వ అధ్యాయం 1వ వచనం. తిరిగి ప్రయాణమై వచ్చాడు. వెళ్ళాడు, అక్కడ ఉన్నాడు, తిరిగి ప్రయాణం వచ్చాడు. ఈ మధ్యలో ఏమైందంటే ఖాళీ చేతులతో వెళ్ళి సమృద్ధి చేతులతో వచ్చాడు. హల్లెలూయా. ఏమీ లేని వాడిగా వెళ్ళాడు, ఇప్పుడు సమృద్ధి కలిగి వస్తుంది. ఏంటి కారణం? ఏంటి రహస్యం? ఈరోజు చాలా మంది ఎందుకు ఎంత ప్రయాసపడుతున్నారు కానీ ఆ ప్రయాసకు తగిన ప్రతిఫలము దొరకడం లేదు, ప్రయోజనము దొరకడం లేదు, ఫలము దొరకడం లేదు. కారణం ఏంటి? మనం వెళ్ళే ప్రయాణం విజయవంతం అవ్వాలి అంటే మూడు పనులు చేయాలి. మొదటి పని 28వ అధ్యాయం 21వ వచనం, 28:21. నేను క్షేమముగా వచ్చినట్లు. ఒక నిమిషం, వాక్యం ఎప్పుడు కూడా టకటకడగా చెప్తాను, టకటగా చదువుతా పోద్దు. ఆపి ఆపి చదివితే వివరణ ఇవ్వాలి. రెఫరెన్స్ 100 చెప్తే బుర్రకెక్కవు, దాన్ని వివరిస్తేనే బుర్రకెక్కుతాయి. ఇప్పుడు చదువు.
క్షేమముగా వచ్చినట్లు
నేను వెళుతున్నాను, అక్కడ కొద్ది రోజులు ఉంటాను, మళ్ళీ నా ఇంటికి రావాలి కదా. అయితే వచ్చేప్పుడు క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు అక్కడ తోడై ఉండి, భాష కాని భాష ఉంటది, నా భాష రాదు, నా ఇల్లు కాదు, నా బంధువులు లేరు, అక్కడ ఎవరు ఉండరు, అక్కడ కూడా క్షేమంగా ఉండి నువ్వు తోడుగా ఉండి ఈ మార్గములో
దేవుడు నాకు తోడై ఉండి, నేను వెలుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును, ధరించుకున్నట్టుకు వస్త్రమును
అక్కడ పని కావాలా, ఇల్లు కావాలా, మంచి చేటు కావాలా, మంచి జీతం కావాలా, అవన్నీ నాకు దయచేసిన ఎడల.
నాకు దయచేసిన యెడల యెహోవా
చాలు చాలు. నెంబర్ 1, ప్రయాణము ఫలవంతము అవ్వాలంటే జీవిత ప్రయాణమైనా, బ్రతుకుదెరు ప్రయాణమైనా, ఆత్మీయ ప్రయాణమైనా ఫలవంతం అవ్వాలి, ఫలహీనము కాకూడదు. సఫలం అవ్వాలి, విఫలం కాకూడదు. అంటే నెంబర్ 1 ఎలా వెళ్ళాలంటే ప్రార్థనాపూర్వకంగా వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? అందుకే ప్రార్థన చేసుకుంటున్నారు, దేవా ఇదిగో తల్లిని తండ్రిని ఇల్లును వాకిలిని విడిచిపెట్టి నేను వెళ్తున్నాను. అక్కడ వెళ్ళిన తర్వాత నాకు ఆహారం కావాలా, నాకు ఇల్లు కావాలా, నాకు పని కావాలా, అన్ని బాగా చూసుకుని బాగా సంపాదించుకుని నేను తిరిగి నా ఇంటికి వచ్చేంత వరకు నువ్వు తోడుగా ఉండని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. చాలా మంది ఫోన్ చేస్తారు నాకు. నేను కొన్ని విషయాల్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటా. అందుకే పాస్టర్లు కూడా అంటుంటారు, ఆయన ఎవరి మాట వినడని. నిజమే, నేను బైబిల్ తప్ప ఎవరి మాట వినను. ఎప్పుడు తెలుసా ఫోన్ చేసేది? పాస్టర్ గారు వందనాలు, వందనాలు పాస్టర్ గారు, వందనాలు వందనాలు. అది ఆ వందనాలు కూడా ఒకసారి చెప్పారు, నాకేం చూడన్నట్టు 10 సార్లు చెప్తారు. నేను బంగ్లా కాడ ఉన్నా, ఇంకా ఎక్కుతాండా ఏంది ఆ చెన్నైకి ఆడ నుంచి ఏంటి చెన్నై కాడ ఉన్నా ఎక్కుతాండా, నువ్వు వెంటనే వచ్చి ఏం ఖాళీ కూర్చున్నాయిడా? 7 సంఘాలు ఉన్నాయి, 300 మంది ఆత్మలు ఉన్నారు, వాళ్ళందరూ నీ ఒక్కదానికోసం పరిగెత్తవుతానా? వస్తా. ఎప్పుడు ఎప్పుడు ఆపదంటే అన్ని మానుకొని వస్తా. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ తేరగా వచ్చినారని అప్పుడప్పుడు చెప్తా అంటే ఖాళీ కూర్చుంటారా? ఆ పాస్టర్ గారు, పాస్టర్ గారు ఎక్కుతాను, నువ్వు వచ్చి ప్రార్థన చేసుకో. నువ్వు ఎక్కుతున్నావా? నేను ఇంకా దిగలే కడపలో.
నేను కడపలోనే దిగల, నీ దగ్గరికి వచ్చేది ఎప్పుడు? నేను వచ్చేది ఒక్క అరగంట ముందైనా తెలియదు. పాపం బతికిపోయింది ఏమో. నిన్న చెప్పింది కదా. వాస్తవానికి ఈరోజు స్త్రీల కూడిక మంగళవారం, ఆదివారం ఉదయం కొత్త చర్చిలో, ఆదివారం ఉదయం దేవుని కృపను బట్టి ఒక అద్భుతమైన మందిరం కట్టుకునే అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు. ఆదివారం ఉదయం ప్రార్థన పెట్టాం. పనులకు ఉద్యోగాలు పోతుంటారు కనుక ప్రార్థన పోతుంది, పాస్టర్ గారు మాకు మిస్ అవుతున్నామంటే సాయంత్రం కూడా ప్రతి ఆదివారం సాయంత్రం 6 నుంచి 8 వరకు సాయంకాలం ఆరాధన కూడా ఉదయం ఎట్లుంటుందో సాయంకాలం కూడా ఆరాధన అట్లే ఉంటుంది. రెండవ ఆరాధన స్టార్ట్ చేసాము. ఈ ఆరాధనలు ఉంటాయి, సాయంత్రం ఆరాధనలు ఉంటాయి, ఇన్ని ఆరాధనలు ఉంటాయి. ఎట్లో ఈరోజు మంగళవారం స్త్రీల కూడిక ఉంది. అయితే నిన్న చెప్పడం వల్ల చాలా మేలు అయిపోయింది. వెంటనే క్యాన్సిల్ చేసి ఈ కూడిక పెట్టాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఒక రోజు వ్యవధి ఉంది, బ్రతికిపోయినారు. ఇప్పుడే దిగుతున్నాం. ప్రయాణము ఎప్పుడు కూడా హడావుడిగా చేయకండి, ఆందోళనగా చేయకండి, కలవరంగా చేయకండి. ఏ ప్రయాణం మొదలుపెట్టిన, జీవిత ప్రయాణమైనా, వాహన ప్రయాణమైనా, ఆత్మీయ ప్రయాణమైనా ప్రశాంతంగా కూర్చొని కొద్దిసేపు ప్రభుతో మాట్లాడి ప్రార్థన చేసుకొని ప్రయాణమై వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. అర్ధ గంట టైం దొరకని ఆ ప్రార్థన ఏర్పాటు చేసుకోవాలా. 10 మంది వచ్చి కన్నీళ్లతో ప్రార్థన చేయాలా. ఉద్యమం ఇంతవరకు మనం చేసాం కదా, మైకు మర్చిపోయి వచ్చాం, బండపల్లిలో ఉన్నాయి కనుక చర్చిలో అందరం ప్రార్థన చేసాం. ప్రార్థన జరగాల. ఏ కార్యక్రమైనా విజయవంతం అవ్వాలంటే, ఆశీర్వకరంగా ఉండాలంటే ప్రార్థన జరగాల, ప్రార్థనలు జరిగించాల. అప్పుడే మన ప్రయాణము విజయవంతం అవుతుంది. దేవునికి స్తోత్రం కలుగుగాక. అదే దేవుని వాక్యం సెలవిస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ప్రార్థనే మనకు క్షేమాన్ని ఇస్తుంది, ప్రార్థనే మనకు భద్రతనిస్తుంది, ప్రార్థనే మనకు భరోసానిస్తుంది. ఇంకో మాట చెప్పండిరా, మేము తర్వాత ఏమైనా పోతున్నావా? పోలే కదా. కోడలు పోదు, కొడుకు పోరు, ఎవరు పోరు. మళ్ళీ ఎవరు పోతారు ఆమె తోడతా? ఎవరు పోతారు తెలుసా? ప్రార్థన పోతుంది. చదువు కీర్తన 42:8. ఇంటికాడ కన్నీళ్లతో ప్రార్థన చేసుకుని సేవకులతో సంఘబిడ్డలతో ప్రార్థన చేసుకుని వెళ్తదే. ఎవరు మనతో వచ్చినా రాకపోయినా, స్వదేశంలో అయినా, విదేశంలో అయినా, ప్రయాణంలో అయినా, ప్రమాదంలో అయినా మనతో ఉండేది ఏంటో తెలుసా? మనం మోకాళ్ళ మీద చేసిన అయినను ఒకరు ఒకరు అయినను ఆ ఆ
అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగు నాజ్ఞాపించును.
ఆ రాత్రి వేళ
రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవనదాత
నా జీవదాతైన దేవుని గురించిన ప్రార్థనే నాకు తోడుగా ఉంటది.
దేవుని గూర్చిన ప్రార్థనయు తోడుగా ఉండును.
విమానంలోనైనా, బస్సులోనైనా, ఆటోలోనైనా, ఏ దేశంలో అయినా నాతో ఉండేది నేను చేసుకున్న, దైవజనులు చేసిన, సంఘ బిడ్డలు చేసిన ప్రార్థనే నా తోడుతో వచ్చాయి. కొట్టు గట్టిగా. అందుకే ఎప్పుడైనా హడావుడిగా, ఆందోళన, కలవరంగా, టైం లేదు, అబ్బా చాలా ఇబ్బా చాలా అనుకోకు. రేపు అబ్బా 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 అంటాం మళ్ళా. అందుకే ఎప్పుడైనా దేంతో పోవాలి? అందుకే యాకోబు ప్రార్థనాపూర్వకంగా ప్రయాణం మొదలు పెట్టాడు, సమృద్ధిగా ఇంటికి వచ్చాడు.
దేవుని వాక్యం సెలవిస్తుంది కీర్తనలో. ఏమని సెలవిస్తుందో తెలుసా? ఆపత్కాలమున నన్ను గురించి నీవు మొరపెట్టు, నేను నిన్ను ఆదుకుంటాను. అందుకే ప్రయాణము ఫలవంతం అవ్వాలి, ప్రయాణము విజయవంతం అవ్వాలంటే ప్రార్థనా పూర్వకంగా వెళ్ళాలి, ప్రార్థనతో వెళ్ళాలి. ప్రార్థన జరిగించుకొని, ప్రార్థన చేయించుకొని వెళితే అది మనకు ఆశ్చర్యకరంగా ఉంటుంది. అందుకని నా జీవదాత అయిన దేవుని ప్రార్థన నాకు తోడుగా ఉంది. ఎంత అద్భుతమైన విషయం. ప్రార్థన మనకు కంచెగా ఉంటది. ప్రార్థన మనకు భద్రతగా, భరోసాగా, బలముగా ఉంటది. యోబు 1వ అధ్యాయం. యోబు ఇంటి చుట్టూ ఏం వేయబడింది? కంచె వేయబడింది. ఏం కంచె? ఇటుకలదే, కంపదే, రాళ్లదే, ఇనుముదే? ప్రార్థనా కంచె. అందుకే మనం ఆటో ఎక్కితే ఆటో చుట్టూ వేసుకోవాలి కంచె, బండి ఎక్కితే బండి చుట్టూ, విమానం ఎక్కితే విమానం చుట్టూ కంచె వేసుకోవాలి. ప్రొటెక్షన్. ఏంటి మనకు ప్రొటెక్షన్ ఇచ్చేది? జెడ్ కేటగిరీ కాదు. జెడ్ కేటగిరీ నాయనను మించిన ప్రొటెక్షన్ మన నాయన యేసు నాయన ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. అదే ప్రార్థన. అందుకే అన్నిటికంటే ఎక్కువ దేవుని బిడ్డలు నేర్చుకోవాల్సింది ఏంటంటే మోకాళ్ళ ప్రార్థన అనుభవం. మోకాళ్ళ మీద నువ్వు దేవుని దగ్గర నిలబడితే ఎవరి దగ్గరైనా మునివేల మీద నిలబడతాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. అందుకే జీవిత ప్రయాణం, ఆత్మీయ ప్రయాణము, బ్రతుకు ప్రయాణము సఫలం కావాలి, విజయవంతం కావాలంటే ఒకటి ప్రార్థన ఉండాలా. రెండవది 28వ అధ్యాయము, 28వ అధ్యాయము, అదే అధ్యాయమే, 28వ అధ్యాయం 15వ వచనం. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలములో. ఇదిగో చిట్లూరులో, రాయచోటిలో, చెన్నైలో, హైదరాబాద్లో, కువైట్లో నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో, నువ్వు అడుగు పెట్టే ప్రతి స్థలములో నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడుచు తిరిగి నీ దేశమునకు నీ ఇంటికి నిన్ను మరలా రప్పిస్తాను. రెండవదిగా మన ప్రయాణము విజయవంతం అవ్వాలా, మనం అనుకున్న పని సాధించుకొని, శోధించుకొని, ఛేదించుకొని మరలా మన ఇల్లు చేరాలంటే రెండవది ప్రభు వాగ్దానం ఉండాలా. ఏముండాలా? ఒకటి ప్రార్థన ఉండాలా. రెండోది ప్రభు వాగ్దానం ఉండాలా. ఒకటి ప్రార్థన ఉంది. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? ఇదిగో యాకోబు, నేను నీతో పాటు వస్తా వాగ్దానం చేస్తున్నాడు. నీతో పాటు వస్తా, నువ్వు ఎక్కడికి వెళితే అక్కడికి నేను వస్తా, నువ్వు ఏ స్థలం ఉంటే ఆ స్థలం ఉంటా, నీకు తోడుగా ఉంటా, తల్లిగా, తండ్రిగా, బంధువుగా, స్నేహితులుగా నీతో ఉంటా, తిరిగి నీ ఇంటికి చేరేంత వరకు నీతోనే నేను ఉంటాని దేవుడు నిన్ను కాపాడుతా. ఏమన్నాడు? నిన్ను కాపాడుకుంటూ నేను తిరిగి తీసుకొని వస్తాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. రెండవదిగా ప్రయాణము విజయవంతం అవ్వాలా, ప్రయాణము ఆశీర్వకరంగా ఉండాలా, ప్రయాణం ఫలవంతం అవ్వాలంటే.